అందరికీ నమస్కారం. నేను మీ B C Reddy. మోహమాటానికి పోతే ఎవరికో కడుపు వస్తుందంట. నేను ఎందుకు భయపడుతున్నాను, ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, చంద్రబాబు నాయుడు గారికి మొహమాటం చాలా ఎక్కువ. అందుకే 2004 నుంచి 2014 వరకు 10 సంవత్సరాల పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షంలో ఉండాల్సిన పరిస్థితి. ఆ తర్వాత 2019లో కూడా ఓడిపోవాల్సినటువంటి పరిస్థితి, అంటే ఓటమి చెందారనుకోండి. ఎందుకంటే వీటన్నిటినీ మనం కారణాలు ఎతుక్కుంటే కేవలం చంద్రబాబు నాయుడు గారి మొహమాటం, మంచితనం, నమ్మకం, వీటి వల్లే ప్రతిపక్షం ఎక్కువ కాలంలో ప్రతిపక్షంలో ఉండాల్సి వచ్చిందనమాట. ఇప్పుడు 2024లో రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏంటంటే, ఎవరు ఎన్ని చెప్పినా, అబద్ధాలు చెప్పినా, లేకపోతే కులాలు ప్రాంతాలు రెచ్చగొట్టినా తెలుగుదేశం పార్టీకే మా మద్దతు. నేను దాదాపుగా 10 జిల్లాలో తిరిగితే సామాన్యుడి దగ్గర నుంచి విద్యావంతుడి వరకు, ఉద్యోగస్తుడి వరకు, రైతు కానీ ప్రతి ఒక్కరూ చెప్పే విషయం ఏంటంటే, ఎవరు ఏమైనా చెప్పని మేమైతే ఈసారి తెలుగుదేశం పార్టీకి ఫిక్స్. వాళ్ళ నోటి నుంచి అయితే ప్రతి ఒక్కరు ఇదే చెప్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ వ్యవహారం ఎలా ఉందంటే చాలా మొహమాటానికి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మనకు అందుతున్న సమాచారాన్ని బట్టి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అభ్యర్థుల ప్రకటన ఉంటుంది అంటున్నారు. సరే, అది పార్టీ అంతర్గత విషయం, మనకు సంబంధం లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారంటే, కొంతమంది పనికిమాలిన సన్నాసులకి టికెట్లు ఇస్తే మాత్రం ప్రమాదం తప్పదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ అంత తక్కువగా అంచనా వేయకండి. కేవలం మీకు ఒక స్పష్టమైనటువంటి ఉదాహరణ చెప్తాను. నెల్లూరు జిల్లాలో 75% తెలుగుదేశం పార్టీకి అనుకూలం. కేవలం అక్కడ ఉండేటటువంటి నాయకత్వ లోపం వల్ల మాత్రమే అక్కడ తెలుగుదేశం పార్టీ 10కి 10 స్థానాలు కోల్పోతుంది. రేపు 2024లో కూడా మహా అయితే 4 3 వస్తాయి తెలుగుదేశం పార్టీకి, అంతకంటే ఎక్కువ రావు. ఈరోజు నెల్లూరు జిల్లా పరిస్థితికి కారణం ఏంటి? చంద్రబాబు నాయుడు గారి మొహమాటం అంతే. ఎవరో ఒక ఎందుకు పనికిరాని ఒక నాయకుడికి లోబడిపోయి వాళ్ళకి అవకాశాలు ఇస్తాడు. దానివల్ల వాళ్ళకి రాజకీయం చేత కాదు, ప్రజలతో మమేకం అవ్వడం చేత కాదు. దాని ఫలితంగా పార్టీ ఓటమిని మూటగట్టుకోవాల్సి వస్తుంది. ఇలా మొహమాటంతో ఎన్ని స్థానాలు ఉన్నాయో అనేదే ఇప్పుడు నాలాంటి వాళ్ళ యొక్క భయం. చాలామంది అంటారు చంద్రబాబు నాయుడు గారికి సలహాలు ఇచ్చే అంత స్థాయి అని ఇది అనొచ్చు. నేనేం కాదనట్లేదు, కానీ నేనేం గప్పండి గ్యాస్ లేకపోతే రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే నాకు అవకాశం రాదేమో, నాకు పదవి వచ్చే అవకాశం ఉందేమో, ఏమో రేపు తెలుగుదేశం పార్టీ నాయకులు ఇచ్చే ఒక పెద్ద లిబ్బిని అంటే ఒక ఏదో దాన్ని నేనేమన్నా మిస్ అయిపోతానేమో, అలాంటి భయం నాకేం అవసరం లేదు. నాకు వెనక ముందు ఎవరు లేరు, నేనేం సంపాదించి కూడబెట్టి వేరే వాళ్ళని పోషించాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టే నేను ఈ విషయాన్ని కుండ బద్దలు కూడా చెప్తున్నాను. నెల్లూరు జిల్లాని మీరు ఎగ్జాంపుల్గా తీసుకోండి. ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత 2019లో తెలుగుదేశం పార్టీని ఘోరంగా ఓడించిన తర్వాత కూడా ఇంతవరకు నెల్లూరు జిల్లాలో మార్పులు లేవు. దాన్ని బట్టే మీరు ఎక్కడైనా స్థానంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా మొహమాటానికి పోతే నెల్లూరు జిల్లాకు పట్టిన గతే రాష్ట్ర పార్టీకి కూడా పడుతుంది. దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా మొహమాటానికి వెళ్ళొద్దండి. నిష్పక్షపాతంగా ఎలాంటి అవకాశానికి అంటే ఎలాంటి తప్పులకి తావు లేకుండా అభ్యర్థులు ఎంపిక చేయండి. ఖచ్చితంగా అయితే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది, రావాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఉంది. ఎందుకంటే ఈరోజు పార్టీ భవిష్యత్తు ఎంత ముఖ్యమో ప్రజల భవిష్యత్తు కూడా అంతే ముఖ్యం. మీ రెక్కల కష్టం నిజంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి యొక్క రెక్కల కష్టంతోనే ఈరోజు పార్టీ బతికింది, ప్రజల్లో ఆశలు నిలిపిన్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు ప్రజల భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఏముందలే ఇంకా 2-3 నెలల్లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాబోతున్నారు, మా బతుకులు బాగుపడతాయి, ఇంకేం ఇబ్బంది లేదు, ఆయన పరిపాలన బాగుంటుంది అనే ఆశలు రేకెత్తించడానికి కారణం కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. దయచేసి చెప్తున్నాను, మీకు ఎంతవరకు నమస్కరించమంటే దానికి కూడా నేను సిద్ధం. దయచేసి ఎక్కడ కూడా అలసత్వం ప్రదర్శించవద్దండి. నెల్లూరు జిల్లాని ఎగ్జాంపుల్గా తీసుకోండి. నెల్లూరు జిల్లాలో నాయకుల విషయంలో మీరు ఏదైతే అలసత్వాన్ని ప్రదర్శిస్తున్నారో అలా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఏదైనా ఒక చిన్న అవకాశం కానీ ఇస్తే చాలా ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంతకు ముందులాగా 10 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాము, 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చాం కాబట్టి ఇంకొకసారి 10 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉండేదానికి కూడా సిద్ధం అనుకుంటే మాత్రం ఇంకొకసారి అధికారం కానీ దక్కకపోతే పార్టీని ఇంకా మర్చిపోవాల్సిందే. దయచేసి నా యొక్క విజ్ఞాపనని మన్నిస్తారని, అంతేకాకుండా లోకేష్ గారికి చేరే విధంగా చంద్రబాబు నాయుడు గారికి చేరే వరకు ఈ వీడియోని కూడా షేర్ చేస్తారని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.